హలో అండి, welcome to Lavanya Randoms. నేను ఇవాళ వాహిని ఫ్యాషన్స్కి అయితే వచ్చేసాను. ఇవాళ వచ్చేసరికి మంచి ఫెస్టివల్ కలెక్షన్ చూడబోతున్నాం. Because మన మేజర్ ఫెస్టివల్స్ ఉగాది కానివ్వండి, రంజాన్ కానీ ఈ మంత్ ఎండే ఉంది. సో ఇప్పటి నుంచి స్టా షాపింగ్ స్టార్ట్ చేస్తేనే మీకు ఆ టైంకి అంతా రెడీ అయిపోతుంది. అండ్ ఆల్సో పెళ్ళిళ్ళు కూడా ఉన్నాయి కాబట్టి ఎవరైనా మంచి ఫ్రెండ్స్ కానివ్వండి అండ్ రిలేటివ్స్ మ్యారేజ్కి అటెండ్ అవ్వాలి అంటే మీకు బడ్జెట్లో హాఫ్ సారీస్ చాలా ఉంటాయి మోడల్స్ వచ్చేసినట్లే. మీరు వన్స్ అది ఫిట్టింగ్ చేయించుకొని వేసేసుకుంటే మాత్రం మంచి లుక్ వచ్చేస్తుంది. సో నేను ఇంకా మీకు అన్ని వన్ బై వన్ చూపిస్తాను. ఇది ఆన్లైన్ స్టోర్ అనమాట. వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేసేసి వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో ఇంకా కలెక్షన్స్ అయితే చూసేద్దాం వన్ ఆఫ్టర్. సో స్టార్టింగ్ అండి, మంచి మరూన్ అండ్ క్రీమ్ షేడ్లో ఇదైతే చినాన్ ఫ్యాబ్రిక్, చాలా ఫాలింగ్ కూడా ఉంది. ఫస్ట్ బ్లౌజ్ చూసినట్లయితే మనకి మొత్తం మువ్వలతోటి వర్క్ చేయించేసి నెక్ పార్ట్ విత్ ప్యాడ్స్ ఇచ్చారు. బ్యాక్ ఇలా వస్తుంది. అండ్ హ్యాండ్స్ కూడాను మంచి గవ్వలు అయితే ఇచ్చేసారు, చాలా బాగుంది. మెయిన్ హైలైట్ ఏంటంటే ఇవే, ఈ గవ్వలే బాగా హైలైట్ అవుతున్నాయి డ్రెస్కి. బ్లౌజ్ అండ్ కాంట్రాస్ట్లో లెహెంగా. ఇది వచ్చేసరికి లెహెంగా అండి, మంచి పిచ్ పై డిజైన్తో వచ్చేస్తుంది. అండ్ టాజల్స్ కూడాను. కలర్ కాంబినేషన్ వేసుకున్నాక చాలా బాగుంటుంది. పర్టికులర్లీ ఇప్పుడు మనకి పెళ్ళిళ్ళు అనగానే డిఫరెంట్ డిఫరెంట్ ఈవెంట్స్ పెడుతున్నారు. హల్దీ అని చెప్పేసి పసుపు కొట్టడం అనేసి, మెహందీలు అని ఒక్కొక్కటి ఒక్కొక్కటి. సో మీరు అలాంటి వాటికి ఒక్కొక్క అకేషన్కి ఇలా పేరప్ చేసుకోవచ్చు. ఇది ఫుల్ సెట్ వచ్చేసరికి ఓన్లీ ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్లోనే. దుప్పటా కూడా సేమ్ బార్డర్ ఎలా అయితే వచ్చిందో అలాగే ఇచ్చారు. ఇది మొత్తం డ్రేప్ అయిన తర్వాత లుక్ చాలా బాగుంటుంది. ఇంకో క్రీమ్ కన్నా ఎక్కువ మరూనే కనిపిస్తుంది వన్స్ మీరు డ్రేప్ చేసుకున్న తర్వాత. ఫిఫ్టీన్ ఫిఫ్టీ రేంజ్లో ఫుల్లీ స్టిచ్డ్ డ్రెస్. సేమ్ డిజైన్లోనే అండి, ఒక కలర్ మాత్రం మారింది. ఎక్కడెక్కడైతే మనకి మరూన్ వచ్చిందో ఆ ప్లేస్లో మంచి పికాక్ బ్లూ ఇచ్చారు. స్కై బ్లూ కూడా కాదు, పికాక్ బ్లూ. ఇది చాలా ఫాలింగ్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా, రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు, మషిన్ వాష్ కూడా చేసుకోవచ్చు. లెహెంగా అయితే బ్లౌజ్కి కొంచెం ఇవి బీడ్స్ లాగా ఇచ్చారు కాబట్టి కొంచెం హ్యాండిల్ కేర్ తోటి వాష్ చేసుకోవాలి. అండ్ ఇది అగైన్ అండి కొత్త వెరైటీ, హార్ట్ షేప్లో అంబ్రిల్లా కటింగ్లో వచ్చింది. ఇది I think back అనమాట మనం చూస్తోంది ఇప్పుడు. అండ్ దీనికి వచ్చేసరికి ఫ్రంట్ ఫ్రంట్ ఇలా వస్తుంది, లీఫీ నెక్ తోటి ఇలా లీఫీ నెక్ ఇచ్చారు విత్ హార్ట్ షేప్ ఎంబ్రాయిడరీ. హ్యాండ్స్కి కూడా బ్యాక్ అండ్ ఫ్రంట్ వస్తుంది. కిందంతా అంబ్రిల్లా కటింగ్లో ప్లెయిన్. ఇది డ్రెస్. దీనికి దుప్పటా కూడా టోటల్గా వీవింగ్ ఇచ్చారు, ఎంబ్రాయిడరీ అని చెప్పచ్చు.
ఇది ఇలా వచ్చేస్తుంది. సో ఇవి మీకు డ్రెస్ అండి చూడడానికి చాలా బాగుంటుంది, వేసుకున్నా కూడా బాగుంటుంది. బడ్జెట్లో only thousand ninety nine rupees. కొత్తగా వచ్చిన ప్యాటర్న్ ఇది. మీకు దీంట్లో కొన్ని రీస్టాక్వి ఉన్నాయి అండ్ కొత్త కొత్త వెరైటీ కూడా ఉన్నాయి. మీకు అన్నీ చూపిస్తాను వన్ ఆఫ్టర్ వన్, మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చరికి ఫ్యాబ్రిక్ కూడా రేయాన్ మిక్స్లో మెత్తగా ఉంటుంది, బాడీ హగ్గింగ్గా. అండ్ ఇది వచ్చేసరికి పింక్ షేడ్లో అండి, మంచి pink, light light baby pink. So ఇది complete set, full chudi sleeves తోటి just thousand ninety nine rupees, shipping extra. All over the India shipping కూడా చేస్తారు. ఎక్కడికైనా సరే మీరు ఏ రూరల్ ఏరియాలో ఉన్నా కూడా పోస్టల్ ద్వారా అయినా సరే కొరియర్ చేస్తారు. సో మీకు నచ్చింది అనుకుంటే డ్రెస్ పిక్ చేసేసుకోండి. And hundred percent trust worthy, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో ఇది వచ్చేసరికి చినాన్ ఫ్యాబ్రిక్లో అండి, మొత్తం బూటీస్తో ఇచ్చారు, లీఫీ నెక్ ఇది. అండ్ పఫ్స్ వచ్చాయి విత్ ఆల్ ఓవర్. ఇందాకటిది ఏంటంటే ఓన్లీ యోక్ పార్ట్ వరకు హైలైట్ చేశారు కదా, దీనికి మొత్తం వస్తుంది బ్యాక్ అండ్ ఫ్రంట్. హ్యాండ్స్ కూడా మనకి ఫుల్ వస్తాయండి, చుడీ రావు కానీ ఫుల్ వచ్చేస్తాయి. దుప్పటా కూడా సేమ్ ఫ్యాబ్రిక్లో లెహరియా స్టైల్లో జిగ్జాగ్ ప్యాటర్న్ ఇచ్చారు. అంతా వీవింగే. మీకు వీవింగ్ ఉంటే నేను క్లియర్గా చెప్తాను, లేదంటే ఫాయిల్ ప్రింట్ ఉన్నా కూడా చెప్తాను. ఇది కలర్ కూడా చాలా చాలా బ్రైట్గా ఉంది. జస్ట్ థర్టీన్ నైంటీ నైన్ రేంజ్లో అండి ఇది, దుప్పటాతో కలిపి thirteen ninety nine rupees. Same డిజైన్లోనే pink two shades వచ్చాయి. ఇది కూడా కొత్త ప్యాటర్నే, మనం ప్రీవియస్ వీడియోలో ఎక్కడ కూడా చూపించలేదు. సో ఇన్స్టాలో కానీ పింట్రెస్ట్లో కానీ మీరు ఈ డ్రెస్సెస్ చూస్తూ ఉంటారు, బట్ ఎక్కడ దొరుకుతాయి అనేటువంటి డౌట్ ఉంటుంది కదా. ఇదిగోండి మనకి ఈ వీడియో కనుక వాహిని నుంచి మీకు వచ్చే వీడియో చూస్తే ప్రతి వీక్ మీకు వెరైటీ అంతా చూడగలరు. ఇది వన్ మోర్ కలర్. నెక్స్ట్ అండి పట్టు వెరైటీలో ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి అండ్ ఆల్సో ఉగాది కదా మెయిన్ ఫెస్టివల్ మనకి, తెలుగు ఫెస్టివల్. సో ఇది పట్టులో అండి. మనకి ఏంటంటే ఎప్పుడు మగ్గం వర్క్ చూస్తూ ఉంటాం కదా, ఈసారి ఇది ఎంబ్రాయిడరీ వర్క్ చేయించారు. అంటే బడ్జెట్లో రావాలి కాబట్టి మనకి సేమ్ పట్టునే ఒక ఎంబ్రాయిడరీ ఒకటి మార్చేశారు. హ్యాండ్స్కి కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. చాలా బాగుంది కలర్ అయితే మాత్రం మంచి. ఇదేమో blue with wine shade, wine కూడా కాదు పర్పుల్ అనమాట కాంట్రాస్ట్. అండ్ అదా అదే కలర్లో బ్లౌజ్ కాంబినేషన్ చాలా బాగుంది నిజంగా. ప్రైస్ నేను చెప్తాను. సో దానికన్నా ముందు దుప్పట్టా అండి. దుప్పటాకి కూడా హెవీ కట్ వర్క్ వచ్చింది. సెట్ అయితే చాలా బాగుంది కలర్, అంటే రెగ్యులర్గా దొరికేటువంటి కలర్ కూడా కాదు. బెల్ట్ కూడా ఇస్తున్నారు దీనికి, సేమ్ బెల్ట్ ఇలా వస్తుంది. అండ్ దుప్పటా ఇది కట్ వర్క్ తోటి. ప్రైజింగ్ అండి అన్బిలీవబుల్, జస్ట్ మనకి one triple nine rupees. One triple నైన్లో హో whole set fully stitched. Tissues ఇవి, టిష్యూస్ విత్ బుటీస్ మోడల్లో ఇది కూడా మార్కెట్లో బాగా ట్రెండ్ అవుతున్నాయి. బట్ ఇది ఫుల్లీ స్టిచ్డ్ అండి. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది with meenakari border. One triple nine రేంజ్లోనే back open. ఇది లెహెంగా లైట్ వెయిట్ ఉందండి అసలు. నాకు తెలిసి మీకు క్యారీ చేసినా కూడా ఏదన్నా చిన్న ఫంక్షన్కి వేసుకోండి, పెద్ద ఫంక్షన్కి వేసుకోండి, బట్ అస్సలకి బరువు అనిపించదు. ఇది దుప్పట్టా. వా, దుప్పటాకు చూడండి అసలు మంచిగా ఇచ్చారు. టూ సైడ్స్ కూడా అలాగే వచ్చింది. టూ సైడ్స్ కాదండి, ఫోర్ సైడ్స్ వచ్చింది. ఇన్ఫ్యాక్ట్ ఓపెన్ చేస్తున్నాను. దుప్పట్టా అయితే ఇలా వస్తుంది మనకి. మంచి టిష్యూ దుప్పట్టానే, ఫోర్ సైడ్స్ వచ్చింది వర్క్. అంటే కట్ వర్క్ ఏమో ఫోర్ సైడ్స్ వచ్చింది, ఇలా ఎంబ్రాయిడరీ అనేది టూ సైడ్స్ వస్తుంది. కాంట్రాస్ట్ కలర్ ఇది వన్ ట్రిపుల్ నైన్ కాస్ట్లోనే. ఈ ఫెస్టివల్ సీజన్కి మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, ఒక్క వీడియో చూస్తే అన్ని అకేషన్స్కి దొరికేస్తాయి. అండ్ వన్ మోర్ కలీ ప్యాటర్న్లో స్టిచ్చింగ్ చేశారు. మంచి ఫ్యాబ్రిక్ అండి ఇది కూడా, చినాన్ లుక్లోనే. బాక్స్ నెక్, బ్యాక్ కూడా same box neck with same sequence. And hands అనేవి three by fourth. Bottom bottom అనేది ఇలా ప్లాజో లుక్లో ఇచ్చారండి. అండ్ దుప్పటా బార్డర్లో కూడా సేమ్ వర్క్ వచ్చింది. మొత్తం సెట్ ఇది three piece set, three piece Anarkali set, party wear లుక్లో సెవెంటీన్ ఫిఫ్టీ ప్రైస్ రేంజ్ అండి.
ఫ్రాక్లా కూడా వేసుకో.
జస్ట్ సింగిల్ ఫ్రాక్ లాగా విత్ లెగిన్ లాగైనా వేసుకోవచ్చు మీరు. Seventeen fifty. So ఇది ఇంకొక వెరైటీ, మంచి డార్క్ కనకంబరం కలర్లో అండి. ఫ్యాబ్రిక్ కూడా టూ సాఫ్ట్ ఉంది, కంఫర్టబుల్గా ఫిఫ్టీన్ నైంటీ నైన్ రేంజ్లో వస్తుంది. Blouse with embroidery and lehenga అంతా ఇలా మంచి టెంపుల్ థీమ్తో వచ్చింది అనమాట. ఎలిఫెంట్స్ అలా వచ్చాయి. అండ్ దుప్పటా ఇలా వస్తుంది. Dupatta contrast peach colour dupatta. So చెప్పినట్లుగా ప్రైసింగ్ అనేది only fifteen ninety nine rupees. And ఇది వచ్చేసరికి వన్ మోర్ కలర్ అండి. దాంట్లోనే ఫ్యాబ్రిక్ అయితే సేమ్ ఉంది, బట్ కొంచెం ప్రింట్ మారింది అంతే. కిందంతా హెవీగా కైండ్ ఆఫ్ ఓషన్ థీమ్తో ఇచ్చారు. ఇదండి ఇలా కప్స్, ఐడల్స్ ఇట్లా వచ్చాయన్నీ. Same pricing. Colour అయితే చాలా బాగా కొట్టేస్తుంది. మంచి రాయల్ బ్లూ. రాయల్ బ్లూ అసలు లైట్ వెయిట్ అండి, నాకు తెలిసి ఒక హాఫ్ కేజీ కూడా ఉండదేమో ఇది. మొత్తం యోగపటి వరకు ఇలా వర్క్ ఇచ్చేసారు. అండ్ హ్యాండ్స్ అనేవి ఇలా ఎల్బో వచ్చేసాయి. ఫ్లేయర్ కింద మనకి చిన్న ఫీజింగ్ లాగా, ఫీజింగ్ I mean పట్టి లాగా ఇచ్చారనమాట. లోపల లైనింగ్ కూడా వస్తుంది. వెరీ రీజనబుల్ కాస్ట్లో ఎయిట్ నైంటీ నైన్ రూపీస్కే సింగిల్ ఫ్రాక్.
అండ్ బటర్ఫ్లై ఫ్రాక్స్ అయితే ఇప్పుడు ఎంత ట్రెండ్ అవుతున్నాయో కదా మార్కెట్లో, ఎక్కడ పట్టినా ఇవే ఉన్నాయి. సో మనకి ఇక్కడ క్వాలిటీ చెక్ చేసుకోండి. That piece చూడండి మీరు, ఇలా వస్తుంది. బటర్ఫ్లై ఫ్రంట్ కనిపిస్తుంది. స్లీవ్ హ్యాండ్స్ లోపల ప్రొవైడ్ చేస్తున్నారు, మీరు అవి స్టిచ్ చేయించుకోవచ్చు, లేదనుకుంటే ఇలా అయినా సరే వదిలేసేయచ్చు.
Triple nine triple nine Colours ఉన్నాయి.
full ఫ్లేరీగా ఉంటుంది. Triple nine rupees. Colours కూడా ఉన్నాయండి, జస్ట్ మీరు మెసేజ్ చేయండి వాట్సాప్లో, కలర్స్ ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఇది వన్ మోర్ హార్ట్ షేప్లో జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. సింపుల్ ఫ్రాక్, సింగిల్ పీస్ లాగా వేసేసుకోవచ్చు. ఇది కూడా pricing only eight fifty rupees. ఇది కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు. సింపుల్గా ట్రావెలింగ్కి అయినా మాల్స్కి వెళ్ళేటప్పుడు, షాపింగ్కి వెళ్ళేటప్పుడు కంఫర్టబుల్గా ఉంటుంది.
ప్రతి మోడల్లో ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఉంది.
దాంట్లోనే కలర్ సైజెస్ కూడా ఉన్నాయండి. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి సైజెస్ ప్రతి మోడల్లో that. So మీరు వెంటనే స్క్రీన్ షాట్ పెట్టేసి సైజ్ అడిగేయండి. ఇది హాఫ్ సారీ సెట్, కొంచెం ట్రెడిషనల్ వేలో ఉందండి. మొత్తం ఎంబ్రాయిడరీ ఇచ్చేసారు. అండ్ హ్యాండ్స్కి కూడా ఇలా సీక్వెన్స్ వస్తుంది. సేమ్ కలర్లో లెహెంగా కాంట్రాస్ట్ బార్డర్ గ్రే కలర్లో. ఇది దుప్పటా, దుప్పటా ఈ విధంగా వచ్చేస్తుంది. కాంబినేషన్ అయితే కొత్తగా ఉంది. హల్దీస్కి పసుపు కొట్టేదానికి చాలా బాగుంటుంది ఇది. గ్రే అండ్ అలాగే మస్టర్డ్ షేడ్. ఇది ప్రైజింగ్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సైజెస్ కూడా ఉంటాయి మీకు. బ్లాక్లో బ్లాక్ డ్రెస్ ఇది. అండ్ దుప్పటా ఇలా వస్తుంది. దుప్పటా మొత్తం సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. అండ్ కిందంతా ఫ్లేర్. ఇది వచ్చేసరికి మనకి దుప్పటా అండి. హ్యాండ్స్ కూడా ఇలా వచ్చాయి. Pricing only triple nine with dupatta, shipping extra ఉంటుంది. సో చినాన్ ఫ్యాబ్రిక్లోనే ఇది వన్ మోర్ సెట్. కలర్ అయితే చాలా చాలా డిఫరెంట్ అండి ఇది. అండ్ దాని మీద కూడా గోల్డ్ కాకుండా సిల్వర్ ఇచ్చారు. ఇలాగా మొత్తం సీక్వెన్సే వస్తుంది. నైట్ టైం పార్టీస్కి, సంగీత్లకి బడ్జెట్ ఫ్రెండ్లీ ఇదైతే. Because సంగీతగా అనుకుంటాము, కొనుక్కుంటాం, కస్టమైజేషన్ చేయించుకుంటాం, కానీ వన్ ఆర్ టూ టైమ్స్ వేస్తే పక్కన పడేస్తారు. ఇవనుకోండి చాలా తక్కువ ప్రైసింగ్ వచ్చేసరికి ఇది ఓన్లీ సెవెంటీన్ ఫిఫ్టీ అండి. చూడండి, అంటే మీకు ఒక టెన్ థౌజండ్లో ఆల్ ఈవెంట్స్కి సరిపడా డ్రెస్సెస్ తీసే తీసేసుకోవచ్చు. స్టిచ్చింగ్ కూడా రావట్లేదు మనకి ఇప్పుడు. అండ్ ఇది వన్ మోర్, ఇది blue colour, navy blue. Navy బ్లూకి మొత్తం వీవింగ్ వస్తుంది, బ్యాక్ డీప్ నెక్ ఇలా. అండ్ లెహెంగా వచ్చేసరికి మనకి ఈ విధంగా స్టెప్ వైజ్ ప్యాటర్న్లో ఉంటుందండి ఫ్లోరల్స్లో. ఇదైతే లైట్ వెయిట్, ఎంత బాగుంటుందో సంగీత్కి స్పెషల్లీ చెప్తున్నాను కదా, చాలా బాగుంటుంది. అండ్ దుప్పటా కూడా ఫ్లోరల్స్లోనే వచ్చేస్తుంది.
బ్లూ కలర్, నావీ బ్లూ, అందరికీ నొప్పేస్తుంది కలర్ అయితే. అండ్ ఇది ప్రైస్ వచ్చేసరికి ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్. ఇది ఎల్లో, మంచి ఎల్లో కలర్, మ్యాంగో ఎల్లోకి పైన అంతా ప్రింట్లు అండి, ఎంత బాగున్నాయో ప్రింట్ అయితే. మంచి థీమ్తో వచ్చినట్లుగా ఏదైనా స్పెషల్ గుడికి వెళ్ళడానికి కానీ అలాంటి వాటికి బాగుంటాయి. Hands full hands. And ఇది వచ్చేసరికి దుప్పటా, దుప్పటానే సీక్వెన్స్లో ఇచ్చారు. ఇలా వస్తుంది. ఎల్లోకి కాంట్రాస్ట్ వైన్ దుప్పటా. ప్రైజింగ్ అండి ఇది ఇది fourteen fifty rupees only. Pink chinon, చాలా బ్రైట్ కాంబినేషన్, ఫోటోషూట్స్కి బాగుంటుంది ఇది. సో మీకు ఏ డ్రెస్ దేనికి బాగుంటుంది అనేది కూడా మీరు కలర్ని బట్టి డిసైడ్ చేసేసుకోవచ్చు. బ్రైట్ షేడ్స్ కాబట్టి ఫొటోస్లో బాగా కనిపిస్తారు. అండ్ that మొత్తం వీవింగ్ కదా, ఏదో వర్క్ చేయించిన ఫీల్ వస్తుంది వేసుకుంటే.
కలర్స్ ఉన్నాయి వాట్సాప్.
దీంట్లో మనం ప్రీవియస్గా కలర్స్ కూడా పెట్టాము అండ్ స్టిల్ ఉన్నాయి కలర్స్. మీరైతే ఒక్కసారి పింగ్ చేయండి వాట్సాప్లో, కలర్స్ కూడా షేర్ చేస్తారు. ఇది ప్రైసింగ్ వచ్చేసరికి అండి రీజనబుల్గానే ఉంటుంది, fourteen fifty rupees.
Fourteen
Chinon. And ఇవి జార్జెట్ ఫ్రాక్స్ ఫ్లోరల్లో, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. ఇక్కడ మాత్రమే ఫ్రిల్ వస్తుంది, కింద అయితే ఫ్రిల్ లేదు. ప్రైసింగ్ వచ్చేసరికి only eight ninety nine rupees అండి. ఇలా కోటాలో ఇది కూడా మనకి ప్రైసింగ్ వచ్చేసరికి eight ninety nine rupees with hands అండి, బుట్ట చేతులు, కింద ఫ్రిల్స్ కూడా వచ్చాయి. కోటా ఇవి కూడా బాగా నడుస్తున్నాయి ఇప్పుడు మార్కెట్లో. ఫ్రాక్స్కి ఫుల్ డిమాండ్ ఉందండి. సో ఇంత తక్కువకి అంటే ఫ్యాబ్రిక్ కూడా చెక్ చేసుకోవాలి కదా, మన ఫ్యాబ్రిక్ బాగుంది, డిజైన్స్ కూడా కొత్తగా ఉన్నాయి. అండ్ ఇదేంటంటే బటర్ఫ్లై ఫ్రాక్, ఓన్లీ ఇక్కడ బటర్ఫ్లైసే కాకుండా బ్యాక్ కూడా మనకి బటర్ఫ్లై షేప్ వస్తుంది దీనికి. హ్యాండ్స్ రఫుల్, కలర్స్ కూడా ఉన్నాయండి దీంట్లో.
కలర్స్ ఉన్నాయి
అండ్ ఇది ప్రైజింగ్ వచ్చేసరికి eight ninety nine rupees.
same eight ninety nine
So ఇవి వచ్చేసరికి మనకి ఎయిట్ నైంటీ నైన్ అండి నార్మల్ ప్రైస్ సింగిల్ పీస్ తీసుకుంటే. అదే మీరు టూ తీసుకుంటే హండ్రెడ్ రూపీస్ ఆఫ్ ఉంటుంది రెండింటి మీద. ఈ ఆఫర్ అనేది మనకి ఏవైతే షార్ట్ ఫ్రాక్స్ ఉన్నాయో అన్నిటికీ అప్లై అవుతుంది. అండ్ ఇది కూడా వన్ మోర్ మంచి క్రీమ్ అండ్ పింక్ కాంబినేషన్లో ఉన్నటువంటి సెట్. బ్లౌజ్ అయితే మీరు స్టిచ్ చేయించుకోవాలండి, ఇంత పెద్ద ఫ్యాబ్రిక్ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇది వచ్చేసరికి దుప్పటా, దుప్పటా కూడా పింక్ కలర్లో ఇచ్చారు, మల్టీ యూజ్ దుప్పటా ఇదైతే. అండ్ లెహెంగా చాలా సాఫ్ట్ పట్టు. ప్రైజింగ్ కూడాను ఇది వచ్చేసి fifteen ninety nine అండి.
fifteen ninety
డ్యూయల్ షేడెడ్ కలంకారీ దుప్పటాతో వచ్చినటువంటి లెహెంగా ఇది. షేడెడ్ వచ్చింది లెహెంగా, కింద బార్డర్లో అబ్జర్వ్ చేయొచ్చు మీరు. అండ్ వీవింగ్తో వచ్చింది. సేమ్ మనకి eleven ninety nine rupees.
eleven ninety nine
ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా మనకి లైట్గా షేడెడ్తో వస్తుంది ఇట్లా. హ్యాండ్స్ వరకు మీరు ఇది పెట్టించుకొని కుట్టించుకుంటే మంచి లుక్ వస్తుందండి.
చాలా తక్కువ, eleven ninety nine rupees only. Half saree set,
Lehenga one one side stitch చేయించుకోవాలి.
lehenga one stitch వేయించుకోవాల్సి ఉంటుంది. సెమీ స్టిచ్డ్ ప్యాటర్న్ ఇది. అండ్ ఇదే లుక్లో అండి, కలర్ వేరు. సో ఇది green, all green and dupatta. ఈ లాంగ్ ఫ్రాక్స్ కూడా అయితే చాలా డిమాండ్ ఉంది, ఇంకా స్టిల్ నడుస్తుంది. ఇదేంటంటే కోట్ మోడల్ ఇలా వస్తుంది అనమాట. జాకెట్ అండ్ ఫ్రాక్ మనకి లోపల ఇట్లా కనిపిస్తుంది. ఇప్పుడు ఇది పెట్టుకున్నాం అనుకోండి, ఇది మిడిల్ పార్ట్ అంతా ఇది కవర్ అయిపోతుంది. సైడ్స్ మాత్రం మనకి గ్రే షేడ్, గ్రే మధ్యలో పింక్ వచ్చేసి చాలా చాలా బాగుంటుంది. పాసిబుల్ నేను తమ్నైల్లో కానీ అట్లా రిఫరెన్స్ పిక్ యాడ్ చేస్తాను, మీరు అది చూసి పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసరికి కంప్లీట్ సెట్ అండి, twelve fifty ఓన్లీ.
Twelve fifty. Colours ఉన్నాయి.
కలర్స్ కూడా ఉన్నాయి, సైజెస్ కూడా ఉన్నాయి మీకు. షార్ట్ ఫ్రాక్ చెప్పాను కదా ఇందాక ఆఫర్ ఉంది వీటి మీద. ఎనీ టూ పిక్ చేసుకుంటే మీకు హండ్రెడ్ రూపీస్ ఆఫ్ వస్తుంది. ఇది రాయల్ బ్లూ,
కలర్స్ ఉన్నాయి. Eight ninety nine.
ఇది ఎయిట్ నైంటీ నైన్ అండి. కలర్స్ కూడా ఉన్నాయి దీంట్లో అయితే. And one more cream and అలాగే ఆనియన్ పింక్ షేడ్లో వస్తుంది. ఇది లెహెంగా, క్రీమ్ ఇక్కడంతా అండ్ ఇక్కడంతానేమో ఐడల్స్ ఇచ్చారు విత్ బార్డర్. ఇదేమో బ్లౌజ్ పీస్, దుప్పటా ఇది ఇలా వస్తుంది dupatta,
Fourteen ninety nine.
fourteen ninety nine rupees. So దాంట్లోనే మనకి వన్ మోర్ కలర్ అండి. కలర్స్ ఇవి డస్టీ షేడ్స్ అనమాట. ఈ డిజైన్ వచ్చేసరికి చాలా డీసెంట్ లుక్ ఉంటుంది. అంటే కలర్ మీద ఏ డిజైన్ ఏదైతే వేశారో అది క్లియర్గా కనిపిస్తుంది. One more. And ఇవైతే మనకి చాలా స్మూత్ ఫ్యాబ్రిక్స్, అసలు మిల్కీ వైట్ కాంబినేషన్లో, ఇంకా చెప్పాలంటే ప్యూర్ వైటే వస్తుంది. ఈ దుప్పట్టా మొత్తం స్టిచ్డ్ స్టిచ్డ్ ప్యాటర్నే. ఫ్రంట్ బ్యాక్ హైనెక్ వస్తుందండి దీనికి. బ్యాక్ అంతా ఓపెన్ అండ్ రిమైనింగ్ లెహెంగా అంతా సీక్వెన్స్ తోటి ఫిఫ్టీన్ నైంటీ నైన్ రూపీస్. ఇది వన్ మోర్. ఇది కూడా సూపర్ హిట్ అయినటువంటి మోడల్ మనకి ఇక్కడ వాహిని నుండి చాలా చాలా స్టిల్ నడుస్తుందంటే మీరు ఇంకా ఊహించుకోవచ్చు ఎంత హిట్ అయినటువంటి, because budget ఫ్రెండ్లీలో మంచి ప్యూర్ ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో అలానే వచ్చింది. ఇది బ్లౌజ్ అండ్ ఇది dupatta,
Fourteen ninety nine.
Fourteen ninety nine అండి, మంచి డీల్ ఇదైతే. అండ్ దీంట్లోనే కలర్స్ కూడా ఉన్నాయి, బ్లౌజ్ అండ్ దుప్పట్టా.
గోల్డ్ అండ్ బ్లాక్ అండి, ఇది కూడా సూపర్గా ఉంటుంది వేసుకుంటే అయితే. మీరు పర్ఫెక్ట్ జ్యువెలరీ సెట్ చేసుకొని వేసుకోండి, చాలా బాగుంటుంది. దాంట్లోనే వన్ మోర్ కలర్, ఇది కూడాను వైన్ అనొచ్చు, లేదనుకుంటే ఒక్క పొడి కలర్ కానీ బొట్టు కలర్ కానీ అలా చెప్పేయచ్చు. వన్ సైడ్ దుప్పట్టా ఎలాగైనా క్యారీ చేయొచ్చు మీరు. Fourteen ninety nine rupees, shipping extra ఉంటుందండి. అండ్ ఇవి అగైన్ క్రాప్ టాప్ మోడల్స్లో పింక్, ఇది మనం ఎన్నో వీడియోస్ నుంచి రిపీట్ చేస్తున్నాము, బట్ మంచి డిమాండ్ ఉన్నటువంటి పీస్ ఇది. లైట్ క్రీమ్కి పింక్, ఏదో ఫ్లోరల్ డ్రెస్ వేసుకున్న లాగానే ఉంటుందండి ఇండో వెస్టర్న్ లుక్లో.
Fourteen ninety
fourteen ninety nine రేంజ్లోనే ఇది కూడా. దీంట్లో ఇది ఒక కలర్ అండ్ ఇది వన్ మోర్ కలర్. కొంచెం బ్లౌజ్ ప్యాటర్న్ మారుతుంది, బట్ స్టిల్ చాలా బాగుంటుంది వేసుకుంటే, ట్రెండీగా ఉంటుంది. త్రీ కలర్స్ ఉన్నాయండి. ఇది అగైన్ జార్జెట్లో లాంగ్ ఫ్రాక్స్, సీక్వెన్స్ వర్క్ వస్తుంది హ్యాండ్స్కి అండ్ ఫ్రంట్. బ్యాక్ అయితే ఏం లేదు, రిమైనింగ్ అంతా ప్లెయిన్. ప్రైస్ కూడాను ఇది వచ్చేసరికి only eleven nine thousand ninety nine rupees.
thousand ninety nine
దాంట్లోనే కలర్ థౌజండ్ నైంటీ నైన్ అండి. ఎక్స్ట్రా షిప్పింగ్ ఉంటుంది, ఆల్ ఓవర్ the India చేస్తారు షిప్పింగ్. సో ఇవి శారీస్ అండి, మనకి మంచి కట్ వర్క్తో వచ్చినటువంటి శారీస్, చాలా కలర్స్ ఉన్నాయి. ఫస్ట్ అయితే మనం ఇది ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. వైన్ షేడ్ అండి, ఇది మొత్తం ఫ్లోరల్లో వచ్చేస్తుంది. అండ్ కట్ వర్క్ కూడా టూ సైడ్స్ మనకి ఇలాగా లేస్ అంటాం కదా, లేస్ అయితే అటాచ్ చేసి ఇచ్చేసారు. శారీ అంతా ఇలానే వస్తుంది. అండ్ ఇది పళ్ళు పార్ట్, ఇది పళ్ళు అండి. పళ్ళు కూడా ఫోర్ సైడ్స్ లేస్ అటాచ్ చేసేసారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్ మొత్తం డైమండ్ షేప్లో ఇచ్చారు. రిమైనింగ్ శారీ అంతా ఇలానే ఉంటుంది. ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో వచ్చేస్తుందండి ఈ శారీ. బ్లౌజ్ అండ్ అలాగే కట్ వర్క్ లేస్ కూడా ప్రొవైడ్ చేశారు ఈ శారీకి. దీంట్లో కలర్స్ వచ్చేసరికి మనకి ఇది Rama green, red shade, green, green ఇలా వస్తుంది. And also blue, navy blue and ఇది వైలెట్. సో ఈ కలర్స్ ఉన్నాయి. టోటల్ సిక్స్ షేడ్స్ ఉన్నాయి. ఏది పిక్ చేసుకున్నా ఎయిట్ హండ్రెడ్ రూపీసే, షిప్పింగ్ కూడా ఎక్స్ట్రా ఉంటుంది.